Kakinada జిల్లా కిర్లంపూడిలో రాజకీయ పరిణామాలు గంట గంటకు మారుతున్నాయి. ముద్రగడ పద్మనాభంను బుజ్జగించేందుకు వైసీపీ నేతలు రంగంలోకి దిగారు. ఇప్పటికే వైసీపీ కీలక నేత ముద్రగడతో ఫోన్లో మాట్లాడినట్టు తెలుస్తోంది. వైసీపీలో చేరాలని కోరినట్లు సమాచారం. కాపు నేతగా పేరున్న తోట త్రిమూర్తులను రంగంలోకి దింపింది వైసీపీ. కాసేపట్లో ముద్రగడ ఇంటికి వెళ్లనున్నారు. అయితే అధికార పార్టీ వైపు చూసే ప్రసక్తే లేదని అనుచరులతో ముద్రగడ చెప్పినట్టు తెలుస్తోంది. ముద్రగడ ఏ నిర్ణయం తీసుకుంటారనే విషయంలో ఉత్కంఠ నెలకొంది.
అది నేను ఖాళీగా ఉన్నానండి. మూడో జాబితా అన్నారు.
రైట్, కాకినాడ జిల్లా కిర్లంపూడిలో ముద్రగడకి సంబంధించిన రాజకీయ పరిణామాలు గంట గంటకి మారుతూనే ఉన్నాయి. సో వైసీపీ నేతలు బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ముద్రగడ మాత్రం ఎవరొచ్చినా ఆప్యాయంగా మాట్లాడుతున్నారు. ఆయన మనసులో మాట అయితే బయట పెట్టడం లేదు. ఆయన ఎక్కువగా ఆయన కంటే ఆయన కుమారుడి రాజకీయం గురించే భవిష్యత్తు ఫోకస్ చేసినట్లుగా తెలుస్తోంది. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
అరుణ, కాకినాడ జిల్లా కిర్లంపూడిలో గంట గంటకు ముద్రగడ రాజకీయ పరిణామాలపై మార్పు వస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే జనసేన నేతలు కావచ్చు, టీడీపీ నేతలు కూడా ముద్రగడ పద్మనాభాన్ని అయితే మాత్రం కలవడం జరిగింది. ఇప్పుడు అధికార పార్టీకి సంబంధించిన పెద్దలు కూడా రంగంలోకి దిగారు. అయితే ప్రభుత్వంలో కీలకంగా ఉన్న నేత ముద్రగడ పద్మనాభంతో ఫోన్లో కూడా మాట్లాడినట్టు తెలుస్తుంది. అయితే ముద్రగడ పద్మనాభాన్ని ఎటువంటి నిర్ణయం తీసుకోకండి, మీకు సంబంధించి పూర్తి స్థాయిలో మాట్లాడేందుకు మిథున్ రెడ్డి మేము మీ దగ్గరకు వస్తారు, మిథున్ రెడ్డి కూడా మీతో మాట్లాడతారని చెప్పి కూడా ముద్రగడ పద్మనాభంతో కూడా మాట్లాడినట్లయితే మాత్రం తెలుస్తుంది. అయితే దానికి సంబంధించి అయితే నేను ఇప్పటికే నిర్ణయాన్ని అయితే మాత్రం తీసుకున్నాను. ఇంక నేను అధికార వైసీపీ పార్టీలో అయితే మాత్రం పోటీ చేసేందుకు నేను సిద్ధంగా లేనని చెప్పి ముద్రగడ పద్మనాభం కూడా చెప్పినట్లయితే మాత్రం సమాచారం అయితే మాత్రం ఉంది. దీనికి సంబంధించి అంటే రాష్ట్ర వ్యాప్తంగా కాపులకు సంబంధించి కీలక నేతగా ఉన్న ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల్ని రంగంలోకి దింపేందుకు ముద్రగడ పద్మనాభంతో మాట్లాడేందుకైతే మాత్రం ఇంటికి పంపించేందుకు అధికార పార్టీ వ్యూహాన్ని అయితే మాత్రం రచించిందని చెప్పుకోవచ్చు. మరి కాసేపట్లో అయితే వాస్తవానికి తోట త్రిమూర్తులు ముద్రగడ పద్మనాభం ఇంటికైతే రావాల్సి ఉంది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల రాజకీయ పరిణామాలను దృష్టిలో పెట్టుకుని తోట త్రిమూర్తులు అయితే మాత్రం ఇంకా అయితే మాత్రం రాలేదు. రేపు అయితే వచ్చే అవకాశం కూడా ఉందని కూడా కొంత అధికార పార్టీ నేతలు అయితే మాత్రం చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ముద్రగడ పద్మనాభం వైపు అయితే మూడు పార్టీలకు సంబంధించిన ఇటు జనసేన, టీడీపీ, ఇటు అధికార పార్టీ నేతలందరూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే మాత్రం ఉంది. ఏదేమైనప్పటికీ మరోపక్క మనం చూసుకుంటే కనుక ముద్రగడ పద్మనాభానికి సంబంధించి తనయుడు గిరి అయితే స్పష్టమైతే మాత్రం చేసిన పరిస్థితి. ఈసారి ఖచ్చితంగా ప్రత్యక్ష రాజకీయాలు అయితే మాత్రం మేము ఖచ్చితంగా ఉంటాం, నాన్నగారు నేను ఇద్దరం కూడా పోటీ చేసేందుకు బరిలోకి దిగేందుకు కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా గిరి కూడా చెప్పడం జరిగింది. అయితే ఇటు పత్తిపాడు నుంచి పోటీ చేస్తారా, లేక పిఠాపురం నుంచి పోటీ చేస్తారా, లేదా కాకినాడ ఎంపీ నుంచి పోటీ చేస్తారా అనే అంశం అయితే మాత్రం ఇంకా తెలియాల్సి అయితే మాత్రం ఉంది. ఇప్పటి వరకు కూడా మనం చూసుకుంటే కనుక 24 గంటలు గడవక ముందే కిర్లంపూడి వేదికగా సుమారుగా మూడు పార్టీలకు సంబంధించిన నేతలందరూ కూడా ముద్రగడ పద్మనాభంతో అయితే సంప్రదింపులు అయితే మాత్రం చేస్తున్నారు. ఇటు జనసేన కానీ అటు టీడీపీ కానీ రెండు కూడా పొత్తులో ఉన్నాయి కనుక ఆ పార్టీలో ఆహ్వానించేందుకు ఇటు కాపు పెద్దలు కూడా నడుం బిగించినట్టు అయితే మాత్రం తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ముద్రగడ పద్మనాభం అయితే మాత్రం జనసేన పార్టీ వైపు అయితే మాత్రం మొగ్గు చూపుతున్నట్టు అయితే మాత్రం తెలుస్తుంది. అయితే అధికార పార్టీకి సంబంధించిన పెద్దలు కూడా పూర్తి స్థాయిలో పూర్తిగా ముద్రగడ పద్మనాభానికి హామీలు వర్షం కూడా కురిపించే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ అంటే ప్రస్తుతం చూసుకుంటే కనుక ముద్రగడ పద్మనాభం అటు అధికార పార్టీ వైపు మొగ్గు చూపుతారా లేక జనసేన టీడీపీ పొత్తులో ఉన్న భాగంగా ఇటువైపు మొగ్గు చూపుతారా అనేది ఆసక్తిగా మారింది. ఇటు కార్యకర్తల్లో కానీ అభిమానుల్లో కానీ ఉత్కంఠగా కూడా మారిందని కూడా మనం చెప్పుకోవచ్చు అరుణ.
సతీష్, అధికార పార్టీలో చేరికపై ముద్రగడ ఎందుకు విముఖత చూపిస్తున్నారు?
అయితే గతంలో కనుక మనం చూసుకుంటే కనుక అధికారిక పార్టీకి ముద్రగడ పద్మనాభం సానుకూలంగా ఉన్నట్లు ఇటు సోషల్ మీడియాలో కూడా పలు వార్తలు అయితే మాత్రం వచ్చాయి. దానికి అనుగుణంగానే రాజకీయ పరిణామాలు కూడా చోటు చేసుకున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా అధికార పార్టీ వైపు ముద్రగడ పద్మనాభం వెళ్తారని చెప్పి ఆసక్తిగా కూడా ఎదురు చూసిన పరిస్థితులు కూడా ఇక్కడ నెలకొన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే అధికార పార్టీకి సంబంధించిన కొంతమంది పెద్దలు ప్రతిసారి కూడా ఈ సమయానికి ముద్రగడ పద్మనాభాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి కలుస్తారు, లేకపోతే ఈ సమయానికి కలవాలి అని చెప్పి అలా పలుసార్లు చెప్పి ఆ సమయాన్ని అయితే మాత్రం దాటవేస్తూ వచ్చినట్లయితే మాత్రం సమాచారం ఉంది. అదే నేపథ్యంలో ఇంకా అధికార పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో విసుగు చెందారని కూడా ముద్రగడ పద్మనాభం కూడా తెలుపుతున్నారు. అదేవిధంగా ఇప్పుడు ముద్రగడ పద్మనాభానికి సంబంధించి కనుక మన అధికార పార్టీ అయితే మాత్రం కొన్ని సీట్లను అయితే మాత్రం ప్రకటన చేసింది. ఇటు పత్తిపాడు కానీ పిఠాపురం కానీ ఇద్దరిని కూడా ఇద్దరు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి అభ్యర్థులు కూడా పూర్తి స్థాయిలో ప్రకటన చేసిన పరిస్థితుల్లో ముద్రగడ పద్మనాభానికి కానీ లేకపోతే తన తనయుడు గిరి కూడా పోటీ చేసేందుకు అవకాశం లేనందున ఖచ్చితంగా అంటే అధికార పార్టీ పెద్దలైతే మాత్రం సరైన సముచిత స్థానం ఇవ్వలేకపోవడం, ప్లస్ ఏ స్థానాల్లో అయితే ముద్రగడ పద్మనాభం పోటీ చేద్దాం అనుకుంటున్నారో అది ఆ స్థానాల్లో అంటే ప్రత్తిపాడు కానీ పిఠాపురం, దానికి కాకినాడ పార్లమెంట్ స్థానాలు, ఈ మూడు స్థానాలకు సంబంధించి ఈ రోజు అధికార ప్రకటన అంటే కాకినాడ పార్లమెంట్ స్థానానికి సంబంధించి చలమలశెట్టి సునీల్ కూడా పోటీ చేస్తారని చెప్పి అధికార ప్రకటన కూడా వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఇంకా అధికార పార్టీకి అయితే మొత్తం పూర్తి స్థాయిలో ముద్రగడ పద్మనాభం గుడ్ బై చెప్పారనే చెప్పుకోవాలి. అయితే దీనికి సంబంధించి జనసేన పార్టీ ద్వారా పిఠాపురం నుంచి తన తనయుడు గిరి కూడా బరిలో ఉండే అవకాశం అయితే మాత్రం ఎక్కువగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందువల్లంటే ఇటు జనసేన పార్టీకి సంబంధించి ఇటు పవన్ కళ్యాణ్ కానీ అటు ముద్రగడ పద్మనాభం కానీ ఇద్దరి మధ్యన కూడా లేఖల పర్వం అయితే మాత్రం నడుస్తుంది. వీళ్ళిద్దరి మధ్యన కూడా సఖ్యత నడిపేందుకు కొంతమంది పెద్దలు కూడా రంగంలోకి దిగారు. ఇదే నేపథ్యంలో జనసేన పార్టీ నుంచి ముద్రగడ పద్మనాభం దాదాపుగా ఖరారైనట్లయితే మాత్రం విశ్లేషకులు అయితే మాత్రం చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ముద్రగడ పద్మనాభం రాజకీయ పరిణామాలు అయితే మాత్రం గంట గంటకు కిర్లంపూడి వేదికగా మారుతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు అంటే ఇటు మూడు పార్టీలకు సంబంధించిన నేతలందరూ కూడా ఇటు జనసేన, టీడీపీ, అధికార వైసీపీ పార్టీ కావచ్చు, ఈ నేతలందరూ కూడా ముద్రగడ పద్మనాభాన్ని కలిసేందుకైతే కిర్లంపూడి తన నివాసం దగ్గరికి అయితే మాత్రం వస్తున్నారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా మర్యాదపూర్వకంగా మర్యాదలు చేస్తూ అంటే తన మనసులో ఉన్న మాటనైతే మాత్రం ముద్రగడ బయట పెట్టకుండా ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్పి పంపుతున్న పరిస్థితులు కూడా నెలకొన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా పండగ కావచ్చు, పండగ తర్వాత మరో 4 రోజుల్లో అయితే మాత్రం ఖచ్చితంగా ముద్రగడ రాజకీయ పరిణామాలు ఏంటి, ఎటువైపు మొగ్గు చూపబోతున్నారు, ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు, ఏ విధంగా బరిలోకి దిగబోతున్నారు అనేది మాత్రం ఒక క్లారిటీ అయితే మాత్రం వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ప్రస్తుతానికి మాత్రం ముద్రగడ కానీ తన తనయుడు గిరి కానీ ఖచ్చితంగా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటామని చెప్పి దానికి సంబంధించి ఇటు పత్తిపాడు, పిఠాపురం, కాకినాడ ఎంపీ 3 స్థానాలకు సంబంధించి గ్రౌండ్ రిపోర్ట్ కూడా రెడీ చేసుకున్నట్టయితే మాత్రం తెలుస్తుంది అరుణ. అయితే ఏదేమైనప్పటికీ కూడా గడిచిన 24 గంటల నుంచి కూడా రాజకీయ పరిణామాలన్నీ కిర్లంపూడి వేదికగానే సాగుతున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు.
సతీష్, ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ముద్రగడ ఏ క్లారిటీ ఇవ్వట్లేదు, కానీ ఆయన కొడుకు ప్రస్తావన తీసుకొస్తున్నారు. అంటే జనసేనలో జాయిన్ అయితే ఆయనకి ఆయన కొడుక్కి రాజకీయ భవిష్యత్తు ఉంటుందని ఆయన ఆ దిశగా ప్రయాణం చేయొచ్చు అని అనుకోవచ్చా?
ఖచ్చితంగా అరుణ. అయితే ప్రస్తుతానికైతే మాత్రం జనసేన పార్టీ వైపు కనుక ముద్రగడ పద్మనాభం మొగ్గు చూపితే కనుక ఇటు అంటే ఆ పార్టీకి సంబంధించి ఒక సముచిత స్థానం, గౌరవ స్థానం అయితే ముద్రగడ పద్మనాభానికి ఇస్తారు. తర్వాత కొడుకు తనయుడుగా ఉన్న గిరికి కూడా ఇటు పిఠాపురం నుంచి కానీ పత్తిపాడు నుంచి కానీ పోటీ చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇద్దరికీ కూడా రాజకీయంగా కూడా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉన్న పరిస్థితుల్లో జనసేన పార్టీ వైపే ఎక్కువగా మొగ్గు చూపాలని చెప్పి ఇటు కార్యకర్తలు, అభిమానులు, తన అనుచరులు కూడా అందరూ కూడా ముద్రగడ పద్మనాభానికి అయితే మాత్రం చెబుతున్న పరిస్థితి కూడా నెలకొందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా అంటే కాపు ఉద్యమంలో కీలకంగా ఉన్న కాపు పెద్దలందరూ కూడా రంగంలోకి దిగారు. రంగంలోకి దిగి ముద్రగడ పద్మనాభం రాజకీయంగా సేవలు చేసేందుకైతే ముందుకు రావాలని, రాజకీయంగా జనసేనతోటే ముందుకు సాగాలని చెప్పి పలు సూచనలు కూడా చేసినట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు వరకు కూడా అధికార వైసీపీ వైపు చూద్దాం అనుకున్న ముద్రగడ పద్మనాభం ఒక్కసారిగా యూటర్న్ తీసుకున్నారు. జనసేన పార్టీ వైపులే తన భవిష్యత్తు ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో తనతో పాటు తన కొడుకు కూడా రాజకీయ భవిష్యత్తు ఉండాలంటే జనసేన పార్టీ కరెక్ట్ అని తన అనుచరులు చెప్పిన సలహా మేరకు అయితే మాత్రం ముందుకు సాగుతున్నట్లు సమాచారం కూడా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు అరుణ.
అదేవిధంగా టీడీపీ నేత జ్యోతుల నెహ్రూ కూడా ముద్రగడను కలిశారు కదా, సో వారిద్దరి మధ్య ఎటువంటి చర్చలు నడిచాయి?
అయితే ప్రస్తుతానికైతే మాత్రం అరుణ, ఈ రోజు ఉదయం 10 గంటల సమయంలో జగ్గంపేట టీడీపీ మాజీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కూడా ముద్రగడ పద్మనాభాన్ని కలవడం జరిగింది. కలిసిన తర్వాత అంటే కేవలం నేను ఒక యజ్ఞాన్ని చేస్తున్నాను, ఆ యజ్ఞాన్ని పిలిచేందుకు పెద్దలు కనుక ముద్రగడ పద్మనాభాన్ని కలిశానని చెప్పినప్పటికీ కూడా మేమిద్దరము కలిసామంటే ఖచ్చితంగా రాజకీయ ప్రస్తావన రాకుండా ఉండదు. రాజకీయ ప్రస్తావనలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా ముందుకు వెళ్తే బాగుంటుందని పలు అంశాలు అయితే మాట్లాడుకున్నామని చెప్పకనే చెప్పారు. దాంతోపాటు అంటే జగ్గంపేట నియోజకవర్గంలో కిర్లంపూడి కూడా ఒక మండలం కావడం, అందులోకి ఈ ప్రాంతంలో ముద్రగడ పద్మనాభం అనేది ఒక పెద్ద దిక్కు కావడంతో నాకు సపోర్ట్ చేయాలని కూడా నా సొంత ప్రయోజనం కోసమే నేను వచ్చాను, పార్టీ పెద్దలు ఎవరు నన్ను పంపలేదని చెప్పి జ్యోతుల నెహ్రూ కూడా చెప్పడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఇప్పటి వరకు కనుక మనం చూసుకుంటే కనుక అయితే కాపు పెద్దలుగా ఉన్న ముద్రగడ పద్మనాభం కనుక ఇటు జనసేనకు కానీ అటు టీడీపీ కానీ రెండు పార్టీలో ఏ పార్టీకి వచ్చినా మేమైతే స్వాగతిస్తాము. మా కాపు పెద్దల్లో కానీ మా పెద్ద దిక్కు ముద్రగడ పద్మనాభం రావడాన్ని మాకు ఆనందదాయకమే అని చెప్పి జ్యోతుల నెహ్రూ కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఓ పక్కన ఈ రాజకీయ పరిణామాలు చూసుకుంటే కనుక గత 4 రోజుల నుంచి కూడా జనసేన నేతలైతే ముద్రగడ పద్మనాభానికి అయితే టచ్లో ఉన్నారు. నిన్న రాత్రి తాడేపల్లిగూడెం జనసేన ఇన్ఛార్జ్ బోలిశెట్టి శ్రీనివాస్తో పాటు కాపు పెద్దలు తాతాజీ కూడా ముద్రగడ పద్మనాభాన్ని అయితే కలవడం, ఒక సీల్డ్ కవర్ను కూడా పవన్ కళ్యాణ్కి అయితే మాత్రం తీసుకెళ్ళడం కూడా జరిగింది. అయితే పవన్ కళ్యాణ్కు ఇటు ముద్రగడ పద్మనాభానికి ఇద్దరి మధ్యన కూడా లేఖల రాయబారం అయితే మాత్రం నడుస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. దానికి తోడు ఈరోజు టీడీపీ నేత, సీనియర్ టీడీపీ నేత మాజీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కూడా కలవడం అయితే దీన్ని ఒక రకంగా చూడాలంటే టీడీపీ పెద్దలకు కూడా ముద్రగడ పద్మనాభం రావడం అనేది సుముఖత ఉన్నట్టే తెలపకనే తెలిపినట్టయితే మాత్రం ఈ జ్యోతుల నెహ్రూ భేటీ అనే చెప్పుకోవచ్చు. ఈ విధంగా చూస్తే కనుక ఇటు అధికార పార్టీకి సంబంధించి వైసీపీకి అయితే మాత్రం పూర్తి స్థాయిలో గుడ్ బై చెప్పి ఇటు జనసేన టీడీపీ పొత్తులో భాగంగా ఈ రెండు పార్టీల వైపే ముద్రగడ మొగ్గు చూపినట్టు అయితే మాత్రం తెలుస్తుంది. జనసేన నుంచి ముందుకు సాగే అవకాశం కూడా కనిపిస్తుందని కూడా మనం చెప్పుకోవచ్చు. అరుణ.
ఓకే.